తెలుగుదేశం పార్టీ రెండో జాబితా విడుదల చేసిన తర్వాత చాలామంది ఆశావహులకు, ఆశలు పెట్టుకున్న వాళ్లకు ఆశాభంగం కలిగిందని చెప్పాలి. ఎందుకంటే ప్రధానంగా చిత్తూరు జిల్లా సంబంధించి కీలక నియోజకవర్గాలైన చంద్రగిరి, శ్రీకాళహస్తికి సంబంధించి ప్రస్తుతం నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా ఉన్న పులవర్తి నాని అలాగే బొజ్జల సుధీర్ రెడ్డికి టికెట్లు ప్రకటించింది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఇక్కడ కాళహస్తి సీట్ను ఆశించిన బీజేపీ నేత అలాగే శ్రీకాళహస్తి దేవస్థానం మాజీ చైర్మన్ కోలా ఆనంద్కు నిరాశ ఎదురైందని చెప్పాలి. వాస్తవానికి శ్రీకాళహస్తిలో కూడా బీజేపీ పోటీ చేయబోతుందనే వార్తలు వచ్చినాయి. కాకపోతే ఆ సీటు టీడీపీ తీసుకుంది. అలాగే శ్రీకాళహస్తి సీటును Janasena పార్టీ తరపున వినుత ఆశించారు. వివిధ కార్యక్రమాల ద్వారా ఆమె ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పాపులర్ అయ్యారు. వినుతతో పాటు ఆమె భర్తను పలుమార్లు పోలీసులు అరెస్టు కూడా చేశారు. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తి సీటును Pawan కళ్యాణ్ తనకే కేటాయిస్తారు అని చెప్పి వినూత ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆమెకు దక్కలేదు. టీడీపీ తరపున బొజ్జల సుధీర్ రెడ్డికి అయితే ఆ సీటు కేటాయించారు. ఎందుకంటే టీడీపీ అధినేత ఒకప్పుడు గతంలో Chandrababu గారు ప్రాతినిధ్యం వహించిన చంద్రగిరి సీటును ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలాగే చిత్తూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు పులవర్తి నాని కేటాయించారు. వైసీపీ తరపున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పటికే ప్రాతినిధ్యం వహిస్తున్న చంద్రగిరిలో ఈసారి ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి పోటీ చేయబోతున్నారు వైసీపీ తరపున. ఈ నేపథ్యంలో పులవర్తి నాని అయితేనే గట్టిగా ఫైట్ చేయగలరు అనేది Chandrababu గారి ఆలోచన. అందుకే ఆయనకు సీట్ ఇచ్చారు. చంద్రగిరిలో నానితో పాటు ఆయన భార్య సుధ టీడీపీ తరపున ఇప్పటికే కార్యకలాపాలు కూడా నిర్వహిస్తున్నారు. మరోవైపు చంద్రగిరి సీటును డాలర్స్ దివాకర్ రెడ్డి అనే రియల్టర్ కూడా ఆశించారు. ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారి, భారీగా ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధమయ్యారు. కానీ ఎట్టకేలకు పులవర్తి నానికే చంద్రగిరి సీటు కట్టబెట్టారు Chandrababu నాయుడు గారు. మరి ఈ నేపథ్యంలో ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిరాశ పడుతున్న పరిస్థితి. ఇటువంటి సందర్భంలో ఎంతవరకు సహకారం ఉంటుంది, అక్కడ ఎంతవరకు నెగ్గుకు రాగలరు అనేది చూడాలి.